Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఐదవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కలకడ, ఇక్కడ చూసుకుంటే పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు వంద రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికాయి. Hundred rupees to two hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలికింది. Two hundred rupees to three fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు అయితే పలికాయి. Four hundred rupees to five hundred rupees first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం ఆరు వందలు అయితే టాప్ రేట్ పడింది. Six hundred rupees Kalakada top rate. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు వంద రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే పలికాయి. Hundred rupees to three hundred rupees third quality. ఇక కోలార్లో సెకండ్ క్వాలిటీ చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే పలికింది. Three hundred rupees to four fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల వరకు అయితే పలికాయి. Four fifty rupees to six hundred rupees first quality. ఇక ఈరోజు కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే ఆరు వందల యాభై రూపాయలు అయితే పడింది. Six fifty rupees Kolar top rate. ఇంకా ఈ రెండు మార్కెట్లో ఆక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.